Hello guys, welcome to our channel mister Nani official. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు శివరాత్రి కదా, ఇంట్లో అమ్మ వాళ్ళు లేరు, నా ఆయన నేను తమ్ముడు ఉన్నాం. ఈరోజు అయితే ఇల్లు కడుగుతున్నాం మేము. ఇంచేపు అంతా కడిగినాం. అగో మా తమ్ముడు ఆడ నీళ్ళు మోస్తుంది, చూపిస్తా పట్టు. ఎట్లా అనిపిస్తుందిరా?
అలిపిరి వచ్చింది, అలిపిరి వచ్చింది.
ఏంది ఈరోజు అమ్మ ఇంటికాడ లేదుగా, మరి ఎట్లా నీళ్ళు మోస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
లేదు, బాగా అనిపిస్తుంది.
బాధగా అనిపి
చూసారా సార్ డబుల్ యాక్షన్.
అనిపిస్తుంది. అది అమ్మ ఉంటేనే రోజు ఇంకా అమ్మని కడుక్కునేది, ఆ బాధ ఉండకపోయేది. ఈరోజు అమ్మ లేవరకే బాధ కనపడుతుంది. ఇప్పుడు నీకు ఇంకా పది బకెట్లు మోయాలి, మరి పది బకెట్లు మోయాలిరా. ఇప్పుడు అదంతా కడగాలి, బయట కడగాలి.
మోసా
ఇంచేపు అయితే మా తమ్ముడు అయితే నీళ్ళు మోసింది కదా, నీళ్ళు మోసేది అయిపోయింది. ఇక అదొక దేవునారు ఒకటి ఉంది, అది కడిగేది. అది కడిగినాక ఇంకా స్నానం చేసి దేవుని పూజ చేయాలి. ఇక ఈరోజు ఉపవాసం ఉండాలి కదా, ఉంటారు నువ్వు?
ఉంటా ఉంటా, ఏం నేను
నిజం చెప్పు, మధ్యలో తినొద్దు మళ్ళీ అన్నం, పొద్దుకులు ఉండాలి ఈరోజు నైట్ ట్వెల్వ్ దాకా ఉంటావు ఛాలెంజా?
ఉంటా ఉంటా. ఛాలెంజ్.
సరే మరి. పండుగ పూట ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఎట్లుంటుందో తెలుసా? ఇదిగో గిన్నెలు తోముతుంది ఇప్పుడైతే. ఎంతసేపు ఇల్లు కడిగినావు, ఆడ దొరికినారు నువ్వు, కోతి అని దొరికినావు. గట్టిన పనులు. అమ్మ రోజు పడే బాధ అర్థమైంది అనుకుంటా. ఒక్కరోజు మనం చేస్తేనే అర్థమవుతుంది కదా. ఏదైనా మన దా మన దానికి వస్తేనే అర్థమవుతుంది ఏదైనా. నేను ఒక్కటి చెప్పదలుచుకున్న ఈ వీడియో ప్రకారం, అమ్మకి ఇంట్లో ఎంతో కొంత హెల్ప్ చేయండి. ఎందుకంటే అమ్మ ప్రతిరోజు పని చేస్తుంది కదా. మనం ఒక్కరోజు చేస్తున్న ఇలా ఉందంటే అమ్మ ప్రతిరోజు చేస్తుంది. అర్థం చేసుకొని హెల్ప్ చేయండి ప్రతి ఒక్కరు. Thank you. ఇప్పుడైతే ఇల్లు మొత్తం కడిగినా, ఇప్పుడు స్నానం చేసి దీపం అయితే పెడుతున్నా. Let's go.